ఉభయ రాష్ట్రాల్లోని తొమ్మిది జిల్లాల్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి జాష్టి రంగారావు గారి స్వర్ణోత్సవ సేవా ప్రస్థాన వేడుక. అంటే వారు సేవా రంగంలోకి ప్రవేశించి యాభై సంవత్సరాలైంది. ఆ సందర్భంగా అసిస్టు లబ్ధిదారులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు ఒక స్ఫూర్తివంతమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఇంటి పేరు జాష్టి అయినప్పటికీ వారు అసిస్ట్ రంగారావు గారుగా మనకి ఈ ప్రాంతం అంతా సుపరిచితులు. రంగారావు గారు బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి జాండ్రపేటలో పంతొమ్మిది వందల యాభై రెండు ఏప్రిల్ ఐదున జన్మించారు. వారు పంతొమ్మిది వందల డెబ్భై రెండు జులై ఇరవై ఒకటిన పెదకాకానిలో ఉన్నటువంటి విలేజ్ రికన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్ అనేటువంటి సంస్థలో మొదట టైపిస్ట్గా చేరారు. ఒక్క రోజులోనే ఈయన పనితీరు చూసి అకౌంటెంట్గా పదోన్నతి కూడా ఆయనకు లభించింది. పంతొమ్మిది వందల
ఇప్పుడు పని పని చేయడం కూడా జాగ్రత్తగా భారతదేశంలో బాగా పనిచేయాలనే ఉద్దేశం. మరి భారతదేశ ప్రభుత్వం వారు కూడా సిఎస్ఆర్ అని ప్రతి కంపెనీ కూడా వారి లాభాల్లో రెండు శాతం ఇటువంటి సేవా సంస్థలకు ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం వారు నిర్ణయించడం. అందుకని వనరులు కూడా ఎక్కువగా వినియోగించడానికి ఇటువంటి సంస్థలకి అవకాశం మెండు. అసిస్ట్ సంస్థ మరి సుమారుగా నలభై సంవత్సరాలు, ముప్పై ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఇవాళ భారతదేశంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ ఒక మేటి సంస్థ కింద గుర్తింపు తెచ్చుకుని చుట్టుపక్కల కాకుండా భారతదేశంలో ఉన్న అన్ని కంపెనీలు కూడా హెచ్డిఎఫ్సి లాంటి బ్యాంకు, హెచ్ఎస్బిసి లాంటి బ్యాంకు, అలాగే పవర్ గ్రిడ్, అలాగే ఎన్టీపీసీ, కోల్ ఇండియా, ఇటువంటి సంస్థలు కూడా వారి వారి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి అసిస్ట్ సంస్థకి ఇచ్చి, నబార్డు, రిజర్వ్ బ్యాంకు వీళ్ళందరూ కూడా మేము చేస్తున్న పనితీరుని వాళ్ళు గమనించి, మేము చేస్తున్న చక్కటి కార్యక్రమాలను చూసి, మేము చేస్తున్న పద్ధతి వారికి నచ్చి వారు కూడా ముందుకు వచ్చి మాకు వనరులు సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు.